అట్లా ఏం లేదు.
సపోజ్ ఏమన్నా తప్పు చేస్తే ఎవరైనా సరే
నువ్వు వెనక కూర్చుంటే అవి భయపడగలవు కానీ నేను అట్లా అంటున్నా.
ఏ లే అలాంటిది ఏముండదు.
పత్రికా విలేకరులకు మరియు నా గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మొన్న జరిగినటువంటి మా గ్రామంలో ప్రెస్ మీటింగ్ జరిగింది కదా, ఈ సర్పంచి చేసిన అవినీతి పనుల గురించి మీ మిమ్మల్ని అందరినీ పిలిచి మాట్లాడడం జరిగింది.
అవుతుంది కొంచెం.
సరే, నేను చేసినటువంటి తప్పులను మీకు వివరణ చేసి చెప్దామని ఇప్పుడు ఈ ప్రెస్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందులో నేను బోర్లు వేసి ముప్పై లక్షలు కాజేశానని మా సిటిఆర్ ట్రస్ట్ ద్వారా డబ్బులు లా లాక్కున్నామని అంటున్నారు కదా. వేసిన బోర్లెన్ని, నేను చేయించిన ఎంబీలెన్ని, ప్రతి ఒక్కటి మీకు నా దగ్గర లిస్ట్ ఉంది, నేను చదివి వినిపిస్తాను, ఒక్కసారి ఆలోచన చేయండి. అనంతరం గ్రామంలో చాలా నీటి ఎదడికి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లల్లా వాటర్ తాగడానికి చాలా ఇబ్బంది ఉండే. నేను ఎలక్షన్ నేను సర్పంచ్ అయిన తర్వాత ఇబ్బంది ఉంటే బోర్లు వేసినాం. ఎక్కడ బోర్లు వేసినా కానీ వాటర్ వల్లే. దాదాపు మినిమం పది బోర్లు వేయించిన నేను వచ్చిన తర్వాత ఎక్కడ వాటర్ వల్లే. లాస్ట్కు అక్కడ చెరువులో బోర్లు వేయించిన తాగడానికి తాగడానికి అక్కడ బోర్లు వేపిస్తే లాస్ట్కు పదో బోరు దేవుడి పుణ్యాన మాకు అక్కడ వాటర్ పడ్డాయి. అదే బోర్లు వేయిస్తుంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలే మా చేను పక్కకి మీరు బోరు వేయొద్దు అని మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టిరు. బోర్లు వేసేటప్పుడు గిట వీళ్ళు వేస్తే ఎక్కడ వాటర్ పడతాయో, ఎక్కడ వాటర్ ఫెసిలిటీ వస్తుందో అని అడగండి. మా ఊరు గ్రామ ప్రజలందరినీ అడగండి. వాళ్ళ సమక్షంలోనే నేను బోర్లు వేయించిన. నేను చేసిన తప్పు ఏదన్నా ఉంటే నేను దానికి శిక్ష, ఏ శిక్ష మీరు విధిస్తే నేను ఆ శిక్షకు నేను సిద్ధంగా ఉన్నా. అంతేగాని నేను చేయని తప్పుకు మీడియాను పిలిచి సరే నేను ఒప్పుకుంటా. మీరు నేను గత ఐదు సంవత్సరాలుగా సర్పంచ్గా చేసిన అందరం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు సర్పంచ్గా చేసిన. నా పదవి కాలం అయిపోయి గిట ఎనిమిది నెలలు అవుతుంది. సరే, ప్రతి నెలలా నేను గ్రామ సభ పెట్టిన, అరవై గ్రామ సభలు పెట్టిన, ఐదు సంవత్సరాలల్లా అరవై గ్రామ సభలు పెట్టిన, అరవై బాడీ మీటింగ్స్ పెట్టిన. సరే, నేను ఎంబీ ఎంబీ చేయకుండా నేను ఏదన్నా దౌర్జన్యంగా నేను ప్రవర్తిస్తే అందరి గ్రామ ప్రజలందరికీ నన్ను నిలదీసే హక్కు ఉంది. దాన్ని నేను అందరికీ మీ అందరికీ నేను సమాధానం చెప్తా. అంతేగాని మీరు అప్పుడు వచ్చి నన్ను అడిగేద్దుండే. సరే, నా ప్రతిపక్ష పోళ్ళు కదా వాళ్ళు, వాళ్ళు గిట్ట నేను బాడీ మీటింగ్ పెట్టినా కదా, గ్రామ సభ పెట్టినా కదా, నేను చాటింపు చేయించినా కదా, అప్పుడు వచ్చి అడిగేద్దుండే కదా. నేను మీరు అడిగిన దానికి సమాధానం నేను చెప్పకపోతే సరే సర్పంచ్ అమ్మ తప్పు చేసింది, సమాధానం చెప్తలేదు, గ్రామ సభకు రావట్లేదు, గ్రామానికి రావట్లేదు అనండి, నేను ఒప్పుకుంటా.
అంతేగాని రెండు వేల పంతొమ్మిదిలో వేసిన బోర్లకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీరు మేల్కొని ఇప్పుడు తప్పు పని చేసింది, లక్షల పైసలు డ్రా చేసింది గ్రామంలో నుంచి, గ్రామాన్ని మొత్తము భ్రష్టు పట్టించింది అని మాట్లాడడం చాలా తప్పు. అడగండి, నేను నేను చెప్పడం సమాధానం, నేను నేను చేసిన పనికి నేను గొప్ప చెప్పుకున్నాడు కాదు. గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి మీరు వెళ్ళండి. సరే సర్పంచ్ అమ్మ తప్పు చేసిందా, మీకు మోరీలు కట్టియలేదా, మీ గ్రామంలో అడుగడుగున సీసీ రోడ్స్ పోయలేదా, లక్షల ఆదాయం ఉందా అండి మా ఊర్లో, కోట్ల ఆదాయం ఉందా, నేను ఎన్ని తినను తిననీకి అన్న అనవసరంగా నన్ను తీర్మానం ప్రతిదీ గిట తీర్మానంతో సహా నా దగ్గర కాపీస్ ఉన్నాయి, ఎంబీస్ ఉన్నాయి, జనరల్ బాడీలో తీర్మానం చేసిన మా వార్డు సభ్యుల సంతకాలు ఉన్నాయి. నేను అందరి సంతకాల సమక్షంలోనే గ్రామ సభలోనే నేను ప్రతిదీ బిల్లు చేయించిన, ప్రతిదీ డ్రా చేయించిన డబ్బులు. నేను ఏది గిట నా స్వతంత్రంగా గిట నేను ఏది కాంట్రాక్ట్ పట్టుకొని గిట నేను చేయలేదు. మా వార్డ్ మెంబర్స్తో నేను కాంట్రాక్ట్ చేయించిన, వాళ్ళు గిట చేసి ఒక రెండు మూడు రోడ్లు పోసి గిట అక్క చాలా ఇబ్బంది ఉంది అక్క, మిగిలేది ఏం లేదు అంటే పద్మా పద్మారెడ్డిని పిలిచేసిన, పద్మారెడ్డికి అన్ని కాంట్రాక్ట్ ఇచ్చేసిన. నేను ఏవి సొంతంగా చేయలేదు. అదే అన్నారంట మా వాళ్ళ తమ్ముడు పేరు మీద డబ్బులు డ్రా చేసింది అని. మా అప్పుడు అప్పట్లో నా దగ్గర గిట్ట డబ్బులు లేకుండా ఉండే, వాళ్ళు రెండు మూడు ఊర్లలో వాళ్ళు బోర్లు వేయించి, పొన్నాల శ్రీనివాసరెడ్డి రెండు మూడు గ్రామాలలో బోర్లు వేపిస్తే, అరే మా ఊర్లో గిట్ట నీళ్ళకి చాలా ఇబ్బంది ఉంది, కొంచెం వచ్చి ఇప్పుడు డబ్బులకు ఇబ్బంది ఉంది కదా వచ్చి బోర్లు వేయండి అంటే వాళ్ళే వచ్చి బోర్లు వేసి వేసి బోర్లు ఆయన ఎవరు ఊకుంటారు, మూడు నెలలు ఊకున్నారు, నాలుగు నెలలు ఊకున్నారు, ఐదు నెలలు అమ్మ నాకు డబ్బులు కావాలంటే అతనే డబ్బులు కట్టి అతనే ఎంబీ చేయించుకొని డబ్బులు తీసుకుండు తప్ప నేను ఏ నా ఏ బంధువులతోని నేను ఇది చేసి నేను ట్రస్ట్ ద్వారా డబ్బులు ఏ సీజీఆర్ ట్రస్ట్ ద్వారా, సరే సీజీఆర్ ట్రస్ట్ ద్వారా డబ్బులు డ్రా చేసిందని చెప్తున్నారు కదా, ఏ తీర్మానంలో కానీ ఏ గ్రామ సభలో కానీ ఏ జనరల్ బాడీలో కానీ నా సీజీఆర్ ట్రస్ట్ అనే పేరు ఉంటే నా నేను నా తప్పు నొప్పుకొని నేను ముక్కు నెలకు రాసిపోతాను నేను ఈ గ్రామంలో. నేను అట్లాంటి తప్పు మేము చేయలేదు. ఈ గ్రామంలో దేవాలయాలు నిర్మించారు, ఆ దేవాలయాలు ఊరందరివి, నా ఒక్కదానివి కావు కదా. నేను ఎందుకు పంతులకి సమక్షంలో కూర్చోండి కూర్చొని అనా కళ్యాణం చేసుకుందాం, ప్రతి ఊరికి కళ్యాణం చేస్తున్నారు కదా, కూర్చొని గ్రామ సభలో కానీ వాళ్ళందరినీ కూర్చొని సరే మాట్లాడుకొని పది మందిని పిలుచుకొని అనా ఇది చేసుకుందాం, సరే మీరు అందరు మమ్మల్ని కలిసి అడగండి. నేను గిట్ట ఏ ఇండస్ట్రీ వాళ్ళకైనా చెప్తుంది, సార్ మా దగ్గర మేము కళ్యాణం చేస్తున్నాం రండి మీరు గిట్ట రండి. అట్లా నేను కొన్ని మా దగ్గర వేసినప్పుడు గిట్ట నేను ఇండస్ట్రీ వాళ్ళకి గిట్ట అడిగిన, కొంచెం మా ఊరికి గిట్ట కొన్ని ఫండ్ ఇవ్వండి, మా ఊర్లో మేము కళ్యాణం చేసుకుంటున్నాం రండి, మీరు ఇండస్ట్రీస్ నడిపించుకుంటున్నారు కదా కొంచెం సహాయం చేయండి అంటే, అంతకుముందు మాధవానంద స్వామి మా దగ్గర పూజలు జరిపినప్పుడు గిట రెండు రెండు లక్షల రూపాయలు గిట్ట నా సొంతంగా లక్ష రూపాయలు పెట్టి నేను భోజనాలు పెట్టించిన, తర్వాత లక్ష రూపాయలకి నేను ఇండస్ట్రీ వాళ్ళని బతిలాడి తెప్పించిన. అట్లా చేసిన తప్ప నేను ఏ తప్పు చేయలేదు, మా ట్రస్ట్ గిట్ట ఏ తప్పు చేయలేదు. నేను ఒప్పుకుంటా, మీ విలేకరులు ప్రతి గ్రామానికి తిరుగుతురు, మీరు రెండు మండలాలకు తిరుగుతురు మా సీజీఆర్ ట్రస్ట్ ద్వారా. సరే వీళ్ళ దోపిడీ చేస్తారు, దౌర్జన్యం చేస్తుర్రు, చేసి వీళ్ళు డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు పంచుతున్నారు అని చెప్పండి, మేము ఒప్పుకుంటాం. మేము కాదు మా కుటుంబ సభ్యులం మేము మొత్తం రాజకీయమే చేయం. సీజీఆర్ ట్రస్ట్ అన్యాయంగా అన్యాయంగా చేసి వీళ్ళు పైసలు దౌర్జన్యంగా పంచుతున్నారని అనండి, నేను ఒప్పుకుంటా. నేను చేసిన ప్రతి పనికి ఎంబీ ఉంది, చేసిన ప్రతి పనికి ఎంబీ ఉంది. సరే ఏ నర్సరీలనన్నా నేను డబ్బులు ఇచ్చేసి విత్డ్రా చేసి నేను డబ్బులు తీసుకొని నర్సరీ కానీ వైకుంఠధామం వైకుంఠధామంలా ఊరు ప్రజలందరూ ఉన్నారు. అంటే శవాన్ని ఎత్తుకొని పోతుంటే దిగరాకపోతుండే. అప్పటి కేంద్ర ప్రభుత్వం నిధులు శ్మశాన వాటిక ఊరు ఊరుకొంటి, మన తెలంగాణ రాష్ట్రంలో ఊరు ఊరుకొంటి శ్మశాన వాటిక డంప్ యార్డ్ కావాలి. శ్మశాన వాటిక డంప్ యార్డ్ ఉండాలంటే డంప్ యార్డ్ ప్లేస్ గిట మా దగ్గర గ్రామకంఠం భూములు ఎట్లా అంటే అంత లోయలల్లా అట్లుండే. దాన్ని ఇప్పుడు మనం ఒక ఒక వ్యవస్థ కట్టాలంటే దాన్ని లెవెల్ చేసుకురావాలి కదా. ఎంత ఆదాయం ఉందని నేను ఏ విధంగా లెవెల్ చేయాలి? మట్టి ఓపించుకొని మరీ లెవెల్ చేసి కట్టించినాం. కట్టిస్తే దగ్గర దగ్గర నాకు పదహారు లక్షల ఖర్చు వచ్చింది. పదహారు లక్షల ఖర్చు వస్తే నాకు ఎంబీ అయ్యి నాకు వచ్చిన డబ్బు ఎనిమిది లక్షల నలభై రెండు వేలు వచ్చింది సార్. శ్మశాన వాటిక బిల్లు ఎనిమిది లక్షల నలభై రెండు వేలు. చేసిన కాంట్రాక్టర్స్ మా వార్డు సభ్యులు. చూడండి ఎంబీ గిట్ ఉంది చూడండి. దానికి నష్టం ఎవరు భరించాలి? ప్రతి ఒక్కరం, ప్రతి వార్డు సభ్యులం ప్రతి యాభై వేలు నష్టం భరించినాం మేము. మేము ఎవరికి చెప్పుకోలే. ఏందక్క నన్ను అడిగిరు, మేము అప్పులు తీసుకొచ్చి పెట్టుకున్నామంటే దానికి నేను ఏమి చేయలేను. మీలాగా నేను గిట్ట నష్టాన్ని భరించినా నేను గిట్ట దానికి ఏమి చేయలేను అని వాళ్ళకి నేను ప్రూఫ్ ఇప్పించిన. అడగండి, మా వార్డు సభ్యులు అందరూ ఉన్నారు, ప్రతి ఒక్కరిని అడగండి చెప్తారు. డంప్ యార్డ్ అక్కడికి వెళ్ళాలి సార్, చాలా దూరం, కిలోమీటర్ దూరం వెళ్ళాలి. బండి పోదు, ఏది పోదు. దానికి మట్టి రోడ్డు పోయించుకొని మట్టి రోడ్డు పోయించుకొని డంప్ యార్డ్ కట్టించుకొని ఇప్పుడు చెత్త అక్కడికి తరలించడం జరుగుతుంది. శ్మశాన వాటిక అసలు మొత్తం బండరాలు ఇటాచీ పెట్టి దాన్ని సాఫ్ చేపించి అడగండి. అప్పటి ఎంపీడీఓ ఉన్నాడు, అప్పటి డిపిఓ ఉన్నాడు, అందరినీ పిలవండి, పిలిచి మీరు అడగండి. సరే నా నా తప్పు ఏదైనా ఉంటే వాళ్ళే అంటారు కదా. ప్రతిదీ వాళ్ళు ప్రతిదీ చెక్ చేసి మరీ నాకు బిల్లు అరేంజ్ చేసిర్రు. ఒక ట్యాప్ తక్కువ ఉంటే నాకు బిల్లు ఇవ్వలేరు వాళ్ళు. సార్ పది ట్యాపులు పెట్టినా పదకొండు ట్యాప్లకు ట్యాప్ ఒక్క ట్యాప్ లేకపోతే బిల్లు ఇవ్వరా సార్ అంటే, లేదమ్మా నువ్వు ట్యాప్ పెట్టాల్సిందే, పదకొండు పదకొండు పెట్టాలంటే మళ్ళీ దేవుడా అంట. మా వార్డు మెంబర్ పోయి పైపులు తీసుకొచ్చి పెట్టినాం. ఆ విధంగా చేసినాం తప్ప మేము ఇలా మేము తప్పు చేయలేదు. అదే శ్మశాన వాటికలు కట్టి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నేను తప్పు చేస్తుంటే ప్రతి గ్రామ సభలో నన్ను నిలదీసే హక్కు మీకుంది, రానుంటుంది, నన్ను అడగనుంటుంది. దానికి సమాధానం నేను చెప్పకపోతే సరే సర్పంచ్ అమ్మ తప్పు చేసింది అంటే నేను ఒప్పుకునేదాన్ని. మీకు అధికారం ఉంది గ్రామంలో, ప్రతి ఒక్కరికి అధికారం ఉంది, చిన్న పిల్లలకి అధికారం ఉంది, సర్పంచ్ని అడిగే హక్కు. రానుంటుంది. నేను గ్రామ సభ పెట్టినా పల్లె ప్రకృతి వనం ఎట్లుండే వాగుల నాకు ఎక్కడ లేదు. కంపల్సరీ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ కంపల్సరీ గ్రామానికి పల్లె ప్రకృతులు కావాలి, క్రీడా ప్రాంగణాలు కావాలంటే లోయల ఎంతెంత లోయలు అంటే దాదాపు ఒక వంద మీటర్ల ఎత్తు వరకు లోయలు ఉంటే దాదాపు వెయ్యి టిప్పల మట్టి ఓపించిన, మట్టి ఓపించి లెవెల్ చేసినాం. అదే ఉన్నారు కదా, నా మా వార్డు సభ్యులు ఉన్నారు కదా, సరే సర్పంచ్ అమ్మ తప్పు చేసింది అంటాను, సరే ఇట్లా అవుతుంది అనుకుంటే నేను గ్రామ సభ పెట్టినా, మళ్ళీ ఊర్లో అందరు ఇదే న్యూసెన్స్ వాగులా కట్టింది, మళ్ళీ ఈ నీళ్ళు ఎటు పోతాయి ఆ నీళ్ళు ఎటు పోతాయి అని నన్ను అడుగుతారు. గ్రామ సభ పెట్టి మరి ఇట్లా అంటున్నారు క్రీడా ప్రాంగణం కావాలంటున్నారు అంటే వద్దామా, దాన్నే కొంచెం లెవెల్ చేయించి మట్టి చేయించి స్కూల్ ముంగట పెడదాము, పిల్లలు ఆడుకోవడానికి ఉంటాయి, స్కూల్కి ఉపయోగపడుతుంది, క్రీడా ప్రాంగణం గ్రామానికి ఉపయోగపడుతుంది అంటే అక్కడ అరేంజ్ చేయించినాం. పల్లె ప్రకృతి వనం గిట్ట సేమ్ ఆ విధంగా ఎన్నో నష్టాన్ని భరించాను నేను. సార్ మీరు రావాలి, నాకు సిఎస్ఆర్ ఫండ్ ఇప్పటి వరకు లేవు, మాకు స్కూల్ కట్టియాలనేసి మేము ఎవరిని క్లీన్వెంట్ వాళ్ళని బతిలా అడిగినాం. అడిగితే వాళ్ళు మాతో కాదు మేడం అది చాలా ఖర్చు అవుతుంది అంటే లేదు లేదు మాకు కావాలి అంటే సరే అనేసి వాళ్ళే ముందుకొచ్చి వాళ్ళే కట్టించి మొన్న ఇంకా ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. ఇరవై రెండు లక్షలు పెట్టి వాళ్ళే కట్టించి. అలాగే ఎనిమిది లక్షలు మా చెరువు మొన్నటి వరకు చాలా నిండు కుండలాగా ఉండే, పది సంవత్సరాలు ఇప్పటి వరకు రాజకీయం చేసిరు. ఆ చెరువుకు కనీసం కొంచెం కట్టలాగానన్నా ఊహించుకోలేదు. పిల్లలు నిండు కుండలా ఇట్లా చేయితోనంటే చూడండి మీరే, అక్కడ దారి ఎంబడే వస్తారు చేయితో నీళ్ళు ఇట్లా అంటే ఇట్లా వస్తుండే, వెళ్తుంటే చాలా భయం వేస్తుండే చిన్న చిన్న పిల్లల్ని స్కూల్కి వెళ్ళేటోళ్ళు. అప్పుడు నేను వాళ్ళని పిలిచి శ్రీ ఎవరిని శ్రీవత్సవ వాళ్ళని పిలిచి, సార్ నాకు మీరు ఏం చేస్తారో తెలియదు, నాకు మొత్తం మా ఊరికి కంచేసేయాలి, మాకు పెన్షన్ వేయాలి, మా చెరువు చాలా భయాందోళనగా ఉంది, నిండు కుండలాగా ఉంది, మా ఊర్లో గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఏం చేస్తారో తెలియదు. గ్రామ సభలో పిలిచిన నా ఒక్కసారి పిలిస్తే రాలేరు, రెండోసారి పిలిస్తే రాలేరు, మూడోసారి పిలిస్తారు, ఐదోసారి పిలిస్తే వచ్చారు, మీరు వస్తారా నేను మీ ఇండస్ట్రీ దగ్గరికి రావాలా అన్నప్పుడు వాళ్ళు వచ్చిర్రు. వచ్చి సరే మేడం వేస్తా, మీరు వేస్తా అంటుర్రు, నాకు తెలియదు, నాకు రెండు నెలల నాకు జాలి కావాలి అంటే నా మాట ప్రకారం వాళ్ళు ఎనిమిది లక్షల చిల్లరతోని వాళ్ళు పెన్షన్ వేసి ఇచ్చిపోయిరు మొన్న.
వాళ్ళే కాంట్రాక్ట్
అంతకు ఇక్కడ చిన్న గ్రామం చిన్న సరస్వతి ఇండస్ట్రీ డైరీ మిల్క్ ఉంది. సరే నువ్వు ఇండస్ట్రీ డైరీ మిల్క్ నడుపుతున్నావు, స్వచ్ఛ భారత్ అవుతుంది, ఊర్లో అందరికీ చెత్త బుట్టలు, అది గ్రామ పంచాయతీకి వచ్చే ఆదాయం ఇంత వచ్చిన దాంట్లో జీతాలు, ట్రాక్టర్ బిల్లులు, అప్పుడు వాళ్ళకి శాలరీ ఐదు వేలు ఉండే, ఇప్పుడు తొమ్మిది వేలు అయ్యింది, ఖర్చులకు ఇబ్బంది అవుతుంది. ఎందుకు అడుగుదాం, వాళ్ళు నడిపించుకుంటలేరా ఇండస్ట్రీస్, అడుగుదాం వాళ్ళని గిట వాళ్ళని గిట ఇప్పుడు వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ అయితే ఇవ్వరా అని వాళ్ళని పిలిపించి మీరు చెత్త బుట్టలు ఇవ్వాలి, మీరు ఏం చేస్తారో తెలియదు. సరే మేడం ఇస్తాం మేడం అనేసి వాళ్ళు వాళ్ళ చేతులతో వాళ్ళ ఆధ్వర్య ఆధ్వర్యంలో చెత్త బుట్టలు ఇప్పించిన. ఇంకో కంపెనీ అది వాళ్ళతోని నర్సరీకి ట్రీ గార్డ్స్ చెట్లు ఇచ్చిర్రు చూడండి,
శ్రీవాత్సనే అది.
వాళ్ళను మళ్ళీ వాళ్ళని అడిగితే చెట్ల హరితహారం ప్రతి సంవత్సరం ఉంది కదా, చూసిరు కదా మీరు గిట ప్రతి ఊర్లలో గ్రామాలలో, మీ గ్రామ పంచాయతీ నుంచే డబ్బులు తీసుకోవాలి, ఇది చేయాలి అది చేయాలంటే సార్ ఇట్లా కొన్ని మొక్కలు ఇప్పియండి, వాటికి ట్రీ గార్డ్స్ జాలీలు ఇప్పియండి అంటే సరే మేడం మంచి పనికి మేము గిట ముందుకు వస్తాం చెయ్యండి పెడతామన్నారు. వాళ్ళే వచ్చిర్రు, వాళ్ళే చెట్లు ఇప్పించారు, మా దగ్గర వేసిపోతే మా దగ్గర లేబర్స్ని పెట్టి చెట్లు పెట్టించుకున్నాం. అట్లా ప్రతి ఇండస్ట్రీ వాళ్ళని పిలుచుకున్నాం, మంచి పనులు చేపించుకున్నాం, గ్రామాన్ని అభివృద్ధి చేసినాం. గత ఐదు పది సంవత్సరాల నుంచి గ్రామం ఏ విధంగా ఉండేనో ఇప్పుడు ఏ విధంగా ఉండేనో మా గ్రామ ప్రజలు అడగండి. నేను ఏదైనా తప్పు చేస్తే మేడం తప్పు చేస్తుంది, సర్పంచ్ అమ్మ తప్పు చేసిందంటే నేను ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉంటా. అనవసరంగా నా ట్రస్టును బస్టు పట్టించడానికి ఇట్లాంటి మాటలు మాట్లా మాట్లాడితే తగదు. ప్రతిదీ ఎవిడెన్సీ ఉంటే చూపియండి, నేను ఏ విధంగా తప్పు చేసినో. నేను వేయించిన పది బోర్లకు నేను ఎంపీ తీసిన, అంతకు మించి తీసుకున్న పైసలు ఎన్ని, పన్నెండు లక్షల చిల్లర. చూడండి బోర్లకి నేను ఎంపీ వేయించి తీసిన బిల్లు. నేను దీంట్లో నేను లక్షలు తినలేదు, చెప్తున్నారు కదా లక్షల కుంభకోణం జరిగింది. సరే ఎంత ఎంత డిపాజిట్ ఉంది, ఎంత కుంభకోణం జరిగింది చూడండి.
చూడండి, ఎంపీపీని ప్రతిదీ జీరాక్స్ తీపించుకొచ్చిన చూడండి. తప్పు ఒప్పుకుంటా, ఇందులో దౌర్జన్యం ఉంది, ఇందులో తప్పు ఉంటే నా తప్పు నేను ఒప్పుకుంటా, అంతే తప్ప ఏదో సర్పంచ్ని ఇచ్చేసి సర్పంచ్ని అంటే చేయండి. రాజకీయంగా మమ్మల్ని ఇచ్చేస్తున్నారు, మేము చేసిన మంచి పనిని ఓర్వలేక మా మీద కుట్రగాని మమ్మల్ని ఇచ్చేస్తారు. లేదు, అందరు వెళ్ళండి, గ్రామం అన్నప్పుడు అందరికీ సహకారం. అన్ని ఊర్లలో ఇట్లానే చేస్తున్నారు, చేస్తలేరు కదా. ఏవో ఎలక్షన్స్ వచ్చినప్పుడు పోయినప్పుడు కొంచెం ఉంటది, చేసుకుంటారు. కాబట్టి అందరం కలిసి చేసుకుంటే గ్రామం అభివృద్ధి చెందుతుంది కదా. ఆనాడే నన్ను ఇది చేయనుంటారు, నన్ను కోర్టుకు విలువనుంటారు. సరే ఇది సర్పంచ్ అమ్మ తప్పు చేస్తుంది, ఇది తప్పు, ఫోర్జరీ చేసింది, సంతకాలు పెట్టింది అని చెప్పండి, నేను నా తప్పుకు నేను ఒప్పుకుంటాను. నా దగ్గర ఎవిడెన్స్, ప్రతి దానికి ఎవిడెన్స్ లేనిది నేను చేయలేదు. నేను వచ్చినప్పుడు గ్రామ పంచాయతీ ఆదాయం లీస్ట్ గిట్ ఉంది, నేను ఇస్తాను, మీకు చూసుకోండి. ఇప్పుడు ఎంత ఉంది, నేను వచ్చినప్పుడు ఎంత ఉంది, ఖర్చు ఎంత వచ్చిన వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి నేను డబ్బులు తిన్నానంట. ఏ ఒక్కరైనా సరే మేడం తిన్నది అంటే నేను ముక్కు నాలెడ్జ్ రాసి సరే తప్పైందని మీ ప్రెస్కు నేను దండం పెట్టి వెళ్ళిపోతా సార్ నేను ఇక్కడ నుంచి. సరే దళిత బంధు మన ఎమ్మెల్యే ద్వారా దళిత బంధు నీ గ్రామానికి తీసుకొచ్చినప్పుడు వాళ్ళ చిలుకలు చాలా బీడుపడ్డాయి. ఎమ్మెల్యే వస్తుండు, కొబ్బరికాయలు కొడుతున్నారు, అందరు వస్తున్నారు, ఆ ఆఫీసర్లు వస్తున్నారు, దున్నుకోండి అంటే ఒక్కరు రాలేరు సార్. అమ్మ మా దగ్గర డబ్బులు లేవు, అమ్మ మా దగ్గర డబ్బులు లేవు. నా సొంత డబ్బులతో డోజర్ బండ్లు పెట్టించి ప్రతి చేన్లు సాఫ్ చేయించిన సార్. అడగండి వాళ్ళ ముంగట, వాళ్ళని అడగండి, అమ్మ సాఫ్ చేయించిందా, మీరే సాఫ్ చేయించుకురా, మీరు పైసలు ఇచ్చిరా డోజర్ వాళ్ళకు, వాళ్ళని అడగండి.
జేసీబీ డబ్బులు కూడా రాలేవు. జేసీబీ కూడా నేను రోడ్ వేసిన.
అక్కడ కరెంట్ కనెక్షన్ కి దళిత బంధు ఇచ్చినాక కరెంట్ కనెక్షన్ కి చాలా అవసరాలు పెడితే చాలా అవసరాలు పెడితే ప్రతి ఒక్కరిని బతిలాడినాం సార్. ఆ లాస్ట్ కరెంట్ కోసం గిట్ట కలెక్టర్ దగ్గరకు పోయి మా ఆవేదన చెప్పుకున్నాం సార్, ఎందుకు దళిత బంధు ఇయ్యక నన్ను ఊకోలేరు, ఇచ్చి మమ్మల్ని ఇంత బాధ పెడుతుర్రు, మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుర్రు, పాపం వాళ్ళు నాలుగైదు నెలల నుంచి పని మానుకొని ఇళ్లలో కూర్చున్నారు, వాళ్ళకి వెళ్ళడానికి కష్టంగా ఉంది, సరే మీరు ఇచ్చినట్టే ఇచ్చి ఏ పనులు సరిగ్గా చేయట్లేదని కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి కలెక్టర్తో మాట్లాడితే సరేనమ్మా అని అప్పుడు వాళ్ళ కరెంట్ డిస్ట్రిబ్యూట్ చేసింది. అట్లా ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన తప్ప అడగండి ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క పిల్లల్ని కానీ చిన్న చిన్న పిల్లల్ని కానీ ప్రతి ఒక్కరిని అడగండి. సరే సర్పంచ్ అమ్మ తప్పు వేసింది, ఈ విషయంలో తప్పు, ఈ విషయంలో డబ్బులు తిన్నది, సరే సీజీఆర్ ట్రస్ట్ వచ్చింది, ఈ విషయంలో డబ్బులు తిన్నారు అని అడగండి, నేను ఒప్పుకుంటా. నా సీజీఆర్ ట్రస్ట్ ద్వారా నా గ్రామ పంచాయతీల బాడీ మీటింగ్లో కానీ గ్రామ సభలో కానీ ఏ ఒక్క తీర్మానంలో అయినా నా సీజీఆర్ ట్రస్ట్తో నేను పని చేస్తున్నా, నా సీజీఆర్ ట్రస్ట్ అని నేను దేంట్లో రాస్తే దానికి నేను తప్పు ఒప్పుకుంటా, అంతే తప్ప సీజీఆర్ ట్రస్ట్ వచ్చి ఇది కుంభకోణం చేసింది, ఇది చేసింది, అది చేసింది అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. కుటుంబ సభ్యులు ఏమన్నా కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటే అయితే సాల్వ్ చేయడం జరిగింది, అంతే తప్ప అడగండి మీరు ఏ మండలాలు ఉన్నా మేము చేసిన తప్పు ఉంటే మీరే మీ ప్రెస్ వాళ్ళే కదా, అన్ని ఈ మండలం మొత్తం మీ ప్రెస్ వాళ్ళే ఉంటారు కదా, అడగని ఉంటారు. సీజీఆర్ ట్రస్ట్ సీజీఆర్ని మీరు నిలదీసి అడగని ఉంటారు, సార్ ఇది మీరు తప్పు, మీకు ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మీరు ఎక్కడి నుంచి ఖర్చు పెడుతున్నారు, ఇది మీరు దౌర్జన్యం చేసి ఖర్చు పెడుతున్నారు, దౌర్జన్యం చేసిన ట్రస్ట్ ఇది అని చెప్పండి, నేను ఒప్పుకుంటా.
మా కష్టార్జితం చేసి మేము పెట్టుకున్న పైసలను మేము పది మందికి పంచుకుంటున్నాం తప్ప మేము ఎవరి దగ్గర నుంచి పది రూపాయలు లాక్కోలే, ఏ గ్రామ పంచాయతీ నుంచి గిట్ట మేము డ్రా చేసుకోలే, మేము ఎవరి దగ్గర నుంచి గిట్ట ఎవరిని మోసం చేసి డబ్బులు తీసుకోలే. మా కష్టార్జితంతో మేము లక్ష రూపాయలు చంపించి సంపాదించుకుంటే అట్లా ఇరవై ముప్పై వేలు ప్రజల కోసం కేటాయిస్తున్నాం తప్ప మేము దౌర్జన్యంగా మాత్రం చేయట్లేదు. రెండు వేల ఇరవై మార్చు మార్చి నుంచి స్టార్టింగ్ కరోనా ఫుల్ లాక్డౌన్. సరే, అదే ఈ గ్రామంలో కరోనా టైంలో నేను గ్రామ సభలు పెట్టి కరోనాని ఇచ్చేసి ఊర్ల గ్రామాలలో తిరుగుతుంటే మేడం బ్లీచింగ్ లేదు, శానిటైజ్ లేదు. నేను వచ్చిందే అప్పుడప్పుడు దగ్గర దగ్గర మా కేసీఆర్ ప్రభుత్వంలో నేను సర్పంచ్ అయినప్పుడు ఒక ఆరు నెలలు ఏడు నెలలు మాకు ట్రైనింగ్ ఇచ్చి మందులు కొట్టే పంపులు, శానిటైజింగు, బ్లీచింగు, నర్సరీలల్లా నర్సరీ గిట్ట ప్లేస్ లేదు. నేను నర్సరీకి అదే గోపాల్ వాళ్ళ చేన్ల లీజుకు తీసుకొని హాఫ్ ఎకరం లీజుకు తీసుకొని వాళ్ళ దగ్గర నర్సరీ పెట్టినాం. అట్లాంటి ఏమన్నా చిన్న చిన్న బిల్లులు ఏమన్నా ఉంటే పెట్టొచ్చు తప్ప నేను మేము ముప్పై లక్షలు ఒకటే శ్రీనివాస్ రెడ్డి కుంభకోణం మీద కరోనా టైంలో చాలా ఏది త్రిబులు డబలు ఉండే తెలుసు మీ అందరికీ, ఏది కొనాలన్నా త్రిబుల్ రేట్.
అన్న, నేను ప్రెస్ మీట్లో ఉన్నా, కొంచెం
సరే గ్రామానికి కావాలి, మనుషులు ఈ విధంగా ఉన్నారు, ప్రాణ స్థితిలో ఉన్నారు. మా గ్రామంలో ఇప్పుడే మోరీలు తీపిస్తే ఇది, ఇప్పుడే ఇది ఇది కావాలంటే ఇది, ప్రతిదీ సపాయుల గ్లౌజులు, మనిషి మనిషికి కిట్టులు, అట్లా ప్రతి గ్రామ పంచాయతీని అందరికీ మన కేసీఆర్ అందరికీ అన్ని విధాల గ్రామాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సర్పంచ్దే అన్నప్పుడు అన్ని తీసుకొచ్చి తెప్పించిన డబ్బులు కుదిరి అవి టికెట్ నేను ఫ్రీగా చేయాలనా, పెట్టిన డబ్బులు తీసుకోవద్దా? రెండు సంవత్సరాల నుంచి బిల్స్ అట్లనే వదిలేయాలా? బోర్ బిల్స్ వదిలేయాలనా? శానిటైజర్ బిల్స్ వదిలేయాలనా? ఊరికి ఏమైనా తీసుకొచ్చిన బిల్స్ వదిలేయాలనా? చెప్పండి మరి మీరే. సరే మేడం అన్ని వదిలేసుకోండి, మీరు ప్రజా సేవనే చేసేసుకోండి అంటే సరే ఒప్పుకుంటా. ప్రతి గ్రామంలో ఉన్న సర్పంచ్ ఈ విధంగానే వేస్తున్న పేరు మీద ఇప్పుడు ఏవి బోర్ బిల్స్ అంత కలిపి కదా, బోరీ సపరేటా?
కాదు, బోరు కాదు, Bore separate.
Bore separate అయితే ఆ ముప్పై లక్షలు నేను శ్రీనివాస్ రెడ్డి పేరు మీద తీపియలే, నేను తీపియలే.
ఓకే, ఎంత తీపిచ్చారు?
అది తప్పు తెలియదు, నా దగ్గర ఉంది కదా, చూసుకోండి, రికార్డు ఉంది కదా,
రికార్డు ఉంది కదా, రికార్డు చూసుకోరా, సెక్రటరీ దగ్గర ఉంటుంది రికార్డు.
రికార్డు
రికార్డు ఉంది కదా.
ఆ రికార్డు మేము తీసుకురాలి.
చూసి చెప్పండి, మీరు మధ్యలో
చిన్న చిన్న ఈ
ఇప్పుడు
మాట్లాడకండి అన్న.
పదివేలు
నేను
మా తమ్ముడు, అతను మా తమ్ముడే, ఆయన కాంట్రాక్ట్ పట్టుకున్నాడు. మా తమ్ముడే చెప్తున్నా కదా, శ్రీనివాస్ రెడ్డి ఎవరన్నా ప్రతి మండలికి తెలుసు, మా తమ్ముడు కాంట్రాక్ట్ పట్టుకుండు. సరే అతని గిట బోర్ల కాంట్రాక్ట్ పట్టుకుండు కాబట్టి మొన్న బోర్లు వేయించిన డబ్బులు గిట, మరి అప్పుడు డబ్బులు లేకుండా నా దగ్గర బోర్లో ఎవరు ఊరుకుంటారు సార్? ఎవరు ఊకోరు. ఒక్క బోర్ రెండు బోర్లు అంటే ఎవరన్నా ఊరుకుంటారు, పది బోర్లకు ఎవరు ఊకోరు. అప్పుడు డబ్బులు కావాలంటే ఇచ్చి ఇచ్చేసేరండి, ఇచ్చేసి మీరు డబ్బులు ఎంబీ వేయించుకొని మీరు తీసుకోండి అని అన్నారు. సరే దానికి ఎంబీ వేయించినాం, తీసుకున్నాం. కరోనా టైంలో టూ ఇయర్స్ వరకు చెక్ పవర్ లేకుండా పెట్టిన బిల్స్ అన్ని అట్లానే ఉండే.
ఇప్పుడు
అంటే నా ఓన్ పర్సన్స్ వాళ్ళకైతే ఇవ్వలేను కదా, మా కుటుంబ సభ్యులకు నేను ఇవ్వలేను కదా, నా కుటుంబ సభ్యులకు మా చిమ్ముల వారికి నేను ఇవ్వలేను కదా,
పోచు గారు చిమ్లా
నేను నా చిమ్ముల వారి వంశానికైతే నేను ఇవ్వలేను కదా.
నేను నా చిమ్ముల వారి వంశానికి సరే ఆ రూల్స్ నాకిట ట్రైనింగ్ ఇచ్చింది సార్. నాకిట ఆరు నెలలు రెండు నెలలు మూడు నెలలు మాకిట పంచాయతీ కలెక్టరు అప్పటి హనుమంతరావు మాగిట ట్రైనింగ్ ఇచ్చిండు. ఎవరెవరి పేరు మీద చెక్కులు ఎట్లా, మీరు ఎట్లా మెయింటైన్ చేయాలి ఏంది అని మాకు ట్రైనింగ్ ఇచ్చిండు. మాగిట తెలుసు ఈ తీయొద్దని. వాళ్ళైతే మా చిమ్ముల వాళ్ళు అయితే కాదు కదా. సరే నేను ఒక్క గ్రామ పంచాయతీ అయితే తీయలేను కదా, మండలంలో రెండు మూడు గ్రామ పంచాయతీల కాంట్రాక్ట్ పట్టుకొని తీసుకురు కదా. నా ఒక్కదాని మీద పేరైతే తీయలేరు కదా.
ఇంకొక ఇంకొక విషయం మేడం.
రెండు మూడు గ్రామాలలో కొబ్బరికాయలు కొట్టిపోయిర్రు కదా, వాళ్ళందరూ ఏ గుడికి కొట్టిపోయిర్రు? ఆ ఉన్న గుడిని గూల్చేయనికే కొబ్బరికాయలు కొట్టిపోయిర్రా, కొత్త జాగా కొని మీకు గుడి కట్టిస్తాము అని చెప్పి పోయిర్రా? నాకు ఇది క్లారిటీ కావాలి.
గుడి కట్టిస్తామని.
గుడి కట్టిస్తామని చెప్పిర్రు కదా. అవును ఆడ మేము కట్టియలేము, మాకు సర్పంచ్ అమ్మ జాగా కొనాలే, కొని మరీ కట్టియాలని వాళ్ళు చెప్పిర్రు కదా. ఆడ ఏడనైనా ఏ పంచాయతీలనైనా మన తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ భూమి కొని గ్రామ పంచాయతీ పైసలు పెట్టి సర్పంచ్ భూమి కొని గుడి కట్టించిన రూల్స్ ఉన్నాయా నాకు చెప్పండి ఒకసారి. మేము మేమేం చెప్పినాం? గ్రామ పెద్దలు అందరు సమక్షంలో అప్పుడు అందరు చాలా మంది, నేనంటే లేను కదా, నేనంటే చిన్నదాన్ని, నేను రాలేను. హనుమన్ల చిట్టి జరిగినప్పుడు గ్రామ పెద్దలు అందరు ఉన్నారు, ఒక పదిహేను ఇరవై మంది పోయి కొబ్బరికాయలు కొట్టిరంట. సరే అమ్మ గుడి స్టార్ట్ చేద్దామంటే ఇది మాది జాగా, ఇది మా సొంతం జాగా, మా జాగాలో గుడి కట్టొద్దు, గుడి కట్టొద్దు అంటే కట్టొద్దు అన్నాను. అడగండి దళిత బంధులో ఇన్ని మీటింగ్స్ అయితే అయితే గుడి దగ్గర కూర్చొని అడిగిన, ఏమమ్మా కట్టించుకోరాదు, కట్టించు కట్టియొద్దు, వద్దు ఇది అసలే కట్టియొద్దు, మీరు జాగా కొని గుడి కట్టాలంటే జాగా కొని కట్టించే స్తోమత నా దగ్గర లేదమ్మా, మీరు కట్టించుకుంటా అంటే నేను ఉన్న గుడిని కట్టిస్తా, ఉన్న గుడిని కట్టిస్తా అని చెప్పినా కానీ జాగా కొని కట్టించేంత స్తోమత నా దగ్గర లేదు, మీరు అట్లా మాట్లాడడం తప్పు, మీరు అందరు సహకరియ్యురి నాకు, నేను కట్టిస్తా అని చెప్పిన. బస్సులకు పోయినప్పుడల్లా దేవుని మొక్కినప్పుడల్లా కట్టించుకోరాదురమ్మా, మీకు ఎందుకు కొంతనకు పోతారు, ఈ జాగ ఎవరిదో మాట్లాడుకోరి, అందరికీ దేవుడే కదా, ఒక్కరికి ఇప్పుడు ఆ ఉన్న జాగ ఉన్నానికే దేవుడు కాదు కదా, అందరం పూజ చేస్తాం కదా, కట్టించుకోరాదు కడతామంటే వద్దు వద్దు, ఇది అస్సలే కట్టొద్దు, వాళ్ళది వాళ్ళకే క్లారిటీ లేదు సార్, దానికి నేనేం చెయ్యలేను, వాళ్ళందరూ ఒప్పుకోండి చెప్పానండి, మీ అందరు మీ ప్రెస్ అందరిని పిలిచి గుడి గులగొట్టి ముహూర్తం సాగిస్తా సార్ రండి. ఆయనతో మళ్ళీ వీళ్ళే ఏడ నిలబడతారో ఏడ ఇది చేస్తారో ప్రజలందరినీ ఇది చేసేస్తున్నారు అని ఏదో బట్టగాల్చి మా మీదేసి మమ్మల్ని బ్లేమ్ చేసుడు తప్ప దీంట్లో అంతా అవాస్తవం.
ఈ సీజీఆర్ టెస్ట్ అనేది మేమే గతంలో స్థాపించిన తర్వాత కానుకుంట, ఎర్రారెడ్డిపల్లి, మొల్లేగూడెం, నల్లవల్లి, గుమ్మడిదల, దోమాడుగు, బొంతపల్లిలో సీజీఆర్ టెస్ట్ ద్వారా బోర్డు వేయడం జరుగుతుంది. జరిగినప్పుడు మేమేం చేసినామంటే మేము ఆయన వెంబడి ఉండి కనీసం అనంతరం కూడా నీళ్ళు పడతలేవు, ఇంటికి మూడు వేల మూడు వేలన్నర వేసుకొని చేసుకోవడం జరుగుతుంది, దానివల్ల మీరు కొన్ని బోర్డు వేయాలని చెప్తే ఆయన మూడు నుంచి నాలుగు బోర్డు వేసిండు. టోటల్గా వాళ్ళు వచ్చిన తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగు బోర్డు వేయడం జరిగింది. ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు బోర్డుల్లో పది బోర్డే వాళ్ళు ఎంబీ తీసుకుర్రు. అలా ఇరవై మూడులో ఇరవై ఇరవై మూడులో తీసుకుంటే ఆ రెండు బోర్డులు వాళ్ళ ఉన్న బోర్డు సపరేటే, అవి కలుపుకుంటే ఇరవై ఐదు బోర్డు అవుతాయి, ఇరవై ఐదు బోర్డు అవుతాయి. ఇందులో వాళ్ళు తీసుకుంది పది పది బోర్డు.
మిగతాది ఎంపీ ఎంపీ నిన్న పోయినాము, కానీ ఆయన ఆడ రికార్డు వెళ్ళలేదు. నాలుగు ఇచ్చినా చెప్తున్నారు. ఓకే, నాలుగు ఇచ్చినా కానీ మిగిలిన అయినా ఇంకో తొమ్మిది బోర్లు ఉంటాయి.
రవీందర్ రెడ్డి ఉన్నప్పుడు
తొమ్మిది బోర్లు జీజీఆర్ వేసిండు. ఒకటి ఆ రోజు నీళ్ళు చాలా ఇబ్బంది ఉంటే నేనే ఈ సాదాయని సీజీఆర్ టెస్ట్ చైర్మన్ మేము పోయి నల్లపోచమ్మ గుడికాడ పోయి మొక్కడం జరిగింది. మొక్కడం జరిగింది.
లాస్ట్ బోర్ చిలకలేసిన బోర్
ఎందుకు మొక్కడం జరిగింది? నీళ్ళు పడతలేవు, ఏసి ఏసి దమ్ము పడుతున్నాము. ఒక ఒక బండిని ఒక మూడు నాలుగు రోజులు ఎన్నో ఉంచుకున్నాం. మూడు నాలుగు రోజులు ఎన్నో ఉంచుకున్నాం బండి. ఉంచుకున్న తర్వాత ఆడ పోయి మొక్కిన తర్వాత అమ్మ నీళ్ళు బాగా మంచిగా పడితే మీకు గుడి కట్టిస్తామని చెప్పి ఒక ముగ్గురం పోయి మొక్కినాం. మొక్కిన తర్వాత నీళ్ళు పడ్డాయి. ఆ నీళ్ళు అదే సీజీఆర్ టెస్ట్ చైర్మన్ ఆడ గుడి సొంతం కట్టి కట్టించడం జరిగింది. అదేవిధంగా ఊళ్ళే ఇక్కడ బీరప్ప గుడి ఉంటుంది, ఆయనే సొంత డబ్బులతో కట్టించిండు. అదేవిధంగా స్కూల్లో పిల్లలు క్రీడాకారులకు ఇలా ముఖ్యంగా ఉండని చెప్పి ఐఎంఎస్ లైట్లు వేయించిండు. ఏడా స్కూల్లో కిట్టు వాలీబాల్ కిట్ ఇచ్చిండు, క్రికెట్ కిట్ ఇచ్చిండు. రెండోది మా గ్రామంలో నాలుగు ఐఎంఎస్ లైట్లు ఇచ్చిండు. మొన్నటి మొన్న మండల గుడి టెంపుల్ ఉరుస్తుందని చెప్తే మొన్న మొన్న సీజీఆర్ టెస్ట్ నుంచి యాభై వేలు ఇవ్వడం జరిగింది.
హనుమాన్ టెంపుల్.
ఇప్పుడు ఈ గుడికి కూడా మూడు లక్షల ముప్పై వేలు ఇవ్వడం జరిగింది. రెండోది ఇవన్నీ జరిగిన తర్వాత మా దగ్గర గతంలో చిట్టి అయిపోయింది. ఆ అయిపోయిన చిట్టిని కూడా ఏం చేసినాం, దీన్ని పునరావాసం చేయాలి. ఎప్పుడు మేము నేను ఉప సర్పంచ్ ఉన్నప్పుడు అయిపోయింది, దాన్ని చేయాలని చెప్పినాక దీనికి అన్ని ఖర్చులు చూస్తే ఆరు లక్షల రూపాయలు ఆడికాడికి అవుతుంది. ఇది ఆరు లక్షలు ఆడికాడికి అయితే మళ్ళీ మనం చిట్టు పెట్టలేమని చెప్పి ఆరు లక్షలకు ప్రతి సంవత్సరానికి మిత్తి లేకుండా ప్రతి సంవత్సరానికి ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అట్లా అట్లా రెండేళ్ల కింద తేలిపోవడం జరిగింది. ఈ విధంగా హెల్ప్ చేసిండు. రెండోది సీజీఆర్ టెస్ట్ చేసినప్పుడు సీజీఆర్ టెస్ట్ ఎక్కడన్నా మీ విలేకరుల ముందు కానీ మీ దగ్గర కానీ నేను అనంతారం గ్రామాన్ని దత్త తీసుకున్నా అని చెప్పి ఏమన్నా ఏమన్నా ఇట్లా ఈ విధంగా ఉంటే సీజీఆర్ టెస్ట్ను కూడా అడుగుదాం. రెండోది గత రాస్తారు సీజీఆర్ టెస్ట్ గోల్మాల్. గోల్మాల్ అంటే సీజీఆర్ టెస్ట్ నుంచి ఏ చెక్కు పోయింది, గ్రామ పంచాయతీ నుంచి ఎలా గోల్మాల్ అయింది? ఇప్పుడు ఆయనది సీజీఆర్ టెస్ట్ మీద ఏమన్నా చెక్కు మీద చెక్కు అయిందనుకో మరిందనుకో దాన్ని గోల్మాల్ చేయండి. ఇప్పుడు ఇవాళ ఊళ్ళో పుట్టినందుకు ఏదో నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి మనకు ఏదో చేస్తుంటే ఇక్కడ అతిమ యాత్రలో ఉంటాయి. అతిమ యాత్రలకు లేని వాళ్ళకి ఒకరికి ఐదు వేలు ఇచ్చే, పదివేలు ఇచ్చే, పేదోళ్ళు పెళ్ళిళ్ళు అయితే పుస్తక మెడలు ఇస్తుండు. ఇవి చేయడం తప్ప, టెస్ట్ పెట్టుకొని చేయడం తప్ప అందరి దగ్గర డబ్బులు ఉంటాయండి. కొంతమందికి ఇచ్చే గుణం ఉంటుంది, కొంతమందికి ఇయ్యే గుణం ఉంటుంది. మా ఊళ్ళో గుడి కట్టి కూడా ఊరు ఎవరు లేనట్టు ఎక్కడో ఎక్కడ బంధువులను తీసుకొచ్చి హోమాలు కల్పించిన రోజులు ఉన్నాయి. ఇవన్నీ మాకు తెలియదా? ఇవన్నీ మాకు తెలియదు అంటున్నా. నే ఇప్పుడు నువ్వే చేసి నేనే చేసిన అంటే నిజంగా చెక్కులు కానీ నీకు ఎలాంటి ఎంబీలు లేకుండా తీస్తే కనీసం శిక్షిస్తాం. అందులో నాది కూడా పాలు ఉంటుంది. నేను గ్రామంలో ఉన్నా, నాది కూడా ఒక ఇంచు పోతుంది కదా. ఇప్పుడు ఎంబీ రికార్డు ఉంది అజయ్. ఇప్పుడు మేము నీ ఏమో అధికారంలో ఉండి పోతే అధికారంలో పోయి మాము మేమున్నప్పుడు ఐదేళ్ళు ఐదేళ్ళు కాదు ఐదేళ్ళు ఉంటాయని ఎమ్మడి పడ్డామని చెప్తున్నావు. ఓకే, మేము పదేళ్ళు ఉన్నాం కదా, పదేళ్ళ నువ్వేం చేసినావు? మా ఎమ్మడి పడ్డ సస్పెండ్ చేయనుండి అవినీతి చేయనుండి. ఇప్పుడు నువ్వు అవినీతి చేసినావు అని చెప్పి నువ్వు నువ్వు ఇంటికి పోయినావు. నేను అవినీతి చేస్తే నేను కూడా ఇంటికి పోతా కదా.
పోతున్నా లేదా? ఎవరిని దూషించవలసిన అవసరం లేదు లేదు ఎవరు అవినీతికి వాళ్ళ కర్మకే వదిలేద్దాం. నువ్వు చేసింది ఏంది, నేను చేసింది ఏంది? మన దగ్గర డబ్బులు పెట్టుకొని ఐదు నెలలకి ఇవ్వడము, ఆరు ఏళ్ళకి ఇవ్వడము, మిత్రులు మిత్తు ఇవన్నీ తెలియదా మాకు? అంటే తెలుసు కదా. అంతే, నీకు ఏదన్నా లీగల్గా పోతే సర్పంచ్ అమ్మ తప్పు చేసిందంటే మీరు పోయి దాని మీద ఏ కేసులు చేయరు. ఒకవేళ నిజంగా తప్పు చేసి ఉంటే గవర్నమెంట్ ఉంది, లీగల్గా పోయి శిక్ష శిక్ష చేయండి, దాన్ని మేము కూడా సహకరిస్తాం.
కానుకూరలే కదా, అన్నారం కాలేదా?
కానీ ఇప్పుడు ఇప్పుడు అన్నారంలో ఉంది, సస్పెండ్ అయ్యారు, కాన్కుర్లూరు సస్పెండ్ అయ్యారు, అక్కడ మన ఇంద్రేశంలూరు సస్పెండ్ అయ్యారు.
కానుకూరలో అట్లా లీగల్ పోను.
ఆ విధంగా చేయండి, మేము వద్దంటలేం. తప్పును తప్పే అందాం, తప్పుకు సహకరించాల్సిన అవసరం లేదు.
గ్రామ ప్రజలు వేసిరు కదా, సరే అదే గ్రామ ప్రజలు అప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఏ విధంగా వేసిరో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో గిట సరే పలానా చిమ్ముల దీపా నరేందర్ రెడ్డి అనే సర్పంచ్ సస్పెన్షన్ అని గిట నాది గిట ఈ విధంగా నోటీస్ మీకు అధికారం ఉంది కదా, ఇచ్చేద్దుండే.
రెండు వేల ఎనిమిదిలా
ఇప్పుడు ఎలక్షన్స్ అన్ని నా పదవి కాలం అయిపోయినాక ఎనిమిది నెలల తర్వాత దౌర్జన్యం చేసింది, ఇది చేసింది, అది చేసింది అని నా మీద పుకారాలు పుట్టించడం మాత్రం ఇది తగదు. నా మీద మాత్రం నా ట్రస్ట్ మీద కానీ నా మీద కానీ అవాస్తవంగా నా నేరాలు మోపితే మాత్రం మంచిగా ఉండదని నేను సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంది. తప్పుంటే అడగండి, గ్రామ సభలు పెట్టినా అన్ని పెట్టినా రండి వచ్చి మాట్లాడేతుండే. ఒక్క గ్రామ సభ పెడితే సార్ గ్రామ సభ ఫోటో చూపిస్తా, ఊర్లో ఒక్కరు రారు. నువ్వు ఈ పైసలు తిన్నావు, ఈ ఈ పని చేసలేవు, ఈ పైసలు తిన్నావు అని నన్ను ఆ రోజే అడిగేద్దుండే. ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల తర్వాత మీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా?
ఎలక్షన్ వచ్చినాయి ఇప్పుడు వచ్చింది.
చెప్పండి, నాకు మీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ఇన్ని రోజుల నుంచి గ్రామంలో అందరు ఉన్నారు కదా, వీళ్ళైతే ఊరు విడిచి ఎక్కడికి వెళ్ళలేరు కదా, ప్రతి సభ్యుడు ఇదే గ్రామం కదా, ప్రతి సభ్యుడు ఇది ఇల్లు ఉంది కదా, ఊర్లోనే ఉంటారు కదా, పొరుగురులో అయితే ఉంటారు. ఏ మేము ఈడ లేము, మేము వేరే ఊళ్ళో ఉన్నాం, మాకు తెలియదు, నేను నిన్న మొన్న వచ్చిన సర్పంచ్ మీ అవినీతికి పాల్పడ్డది ఇప్పుడే అర్థమైంది, మేము ఇప్పుడు మేల్కొన్నాము అని చూపించడానికైతే కాదు కదా. ప్రతి ఒక్కరు ఈ ఊళ్ళోనే ఉన్నారు కదా, ప్రతి ఊరు దాటైతే నేను సమస్య సభలు అయితే పెట్టలేను కదా, దొంగతనంగా నేను గ్రామ సభలు పెట్టలేను కదా. ఎందుకు నన్ను ఈ విధంగా నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఈ ఇబ్బంది ఇట్లయితే వాస్తవం, నేను చేసిన తప్పు ఏదన్నా ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి, దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోండి. దానికి నేను సవాల్ విసురుతా, దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోమని దానికి నేను సవాల్ విసురుతా. అంతేగాని ఏదో తీసుకొచ్చి ఏదో ఇది ఇట్లా చేసింది, వాళ్ళ తమ్ముని దొరికొచ్చింది, వాళ్ళని దొరికొచ్చింది, ఈ చెక్కులు తీసింది, ఆ చెక్కులు తీసింది అడగనుంటుంది. ఆ హక్కు మీకు ఉంది, సర్పంచ్ నిలదీసే హక్కు ప్రతి ఒక్క ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్క పౌరునికి ఉంది, అడగనుంటుంది. దానికి నేను మీరు అందరు అడిగినప్పుడు నేను సమాధానం చెప్పలేక నేను నిరాశ చెంది నేను తలకాయ కిందికి వేసుకున్నప్పుడు మీరు సరే ప్రెస్ మీటింగ్ పిలువండి, సర్పంచ్ అమ్మ సమాధానం చెప్తలేదు, రండి సర్పంచ్ అమ్మని శిక్షించండి, చెక్ పవర్ తీసేయండి అని చెప్పి మీరు నాకు ఇచ్చిపోనుంటే దానికి నేను ఒప్పుకుంటుంటే.
ధన్యవాదాలు చెప్పు.
మొన్న నా దయాకర్ పటేల్ అంటాడు.
అందుకు వచ్చినందు వచ్చినటువంటి నా ప్రజలందరికీ, వారి గ్రామ ప్రజలందరికీ, పత్రికా విలేకరులకు, నా సోదరి సోదరి మనులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేదైనా తప్పు ఉంటే మీరే రుజువు చేసుకోండి.